అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఆడవాళ్ళందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న దేవీ శరన్నవరాత్రులు వచ్చేస్తున్నాయి. ఆడవాళ్ళందరికీ చాలా సందేహాలు అనేది ఉంటాయి. పూజా మందిరం ఎప్పుడు శుభ్రపరచుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అని ఎన్నో సందేహాలు ఉంటాయి. అసలు ఎందుకు ఇన్ని సందేహాలంటే, నవరాత్రులు మొదలయ్యే ముందు రోజు మహాలయ అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం ఆదివారం వస్తుంది కాబట్టి ఈ సందేహాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈసారి గ్రహణం మన భారతదేశంలో కనిపించడం లేదు. అందువలన గ్రహణ నియమాలు ఎటువంటివి మనం పాటించిన అవసరం లేదు. ఇక అమావాస్య తర్వాతే ఎక్కువగా పండగలు మొదలవుతున్నాయి కాబట్టి నవరాత్రులు కూడా ఈసారి అమావాస్య తర్వాతే మొదలైంది. మామూలుగా అమావాస్య తర్వాత మొదలైనా కూడా అమావాస్య రోజు పూజ గది శుభ్రపరచుకోకుండా చతుర్దశి రోజే శుభ్రపరచుకుంటుంటాము. కానీ ఈసారి పితృపక్షాలు వచ్చాయి కాబట్టి మహాలయ అమావాస్య ఇరవై ఒకటవ తేదీ కాబట్టి ఇరవై ఒకటవ తేదీ పూజలు ఎక్కువ చేయరు. పితృదేవతలకు ఆరాధన ఎక్కువ చేస్తూ ఉంటారు, పితృదర్పణాలు ఇస్తుంటారు. కాబట్టి పితృపక్షాలు అయిపోయిన తర్వాత పూజ రూము శుభ్రపరచుకోవడం మంచిది. మామూలుగా అయితే అమావాస్య రోజు శుభ్రపరచుకునే ఆనవాయితీ సంప్రదాయం మనలో లేదు కాబట్టి చతుర్దశి రోజు మనం శుభ్రపరచుకుని ఉంటాము. ఈసారి పితృపక్షాలు మధ్యలో రావడం వల్ల ఈసారి ఇరవై రెండవ తేదీ మనము శుభ్రపరచుకోవాలి. పూజ గది కానీ ఇల్లు కానీ అన్నీ శుభ్రపరచుకోవాలి. అన్ని పనులు ఆ రోజే చేసుకోవాలంటే కష్టం కదా అనుకునే వాళ్ళు కొంచెం ఆ రోజు కొంచెం కష్టపడి కొంచెం తొందరగా నిద్ర మేలుకొని ఈ పూజ రూము శుభ్రం చేసుకుంటే ఉదయం లేచేసరికి దీపారాధన చేసేసుకుంటే ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా పూజ రూమ్ తర్వాత ఇల్లు ఎలా శుభ్రం చేసుకోవాలంటే, మనం ఇల్లు కడుక్కున్నా లేకుంటే తుడుచుకున్నా దాంట్లో కాస్త రాళ్ళ ఉప్పు, చిటికెడంత పసుపు, కొంచెం జాజికాయ పొడి వేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకోవాలి. ఇదంతా శుభ్రం చేసుకుంటే ఆ ఇల్లు మంచి సువాసనలతో ఉంటుంది. ఇట్లా సువాసనలతో కలకలలాడుతూ పాజిటివ్ వైబ్రేషన్గా ఉంటే అమ్మవారికి చాలా ఇష్టం. దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏంటంటే, ఇల్లు ప్రశాంతంగా ఉండాలి, కలకలలాడుతూ ఉండాలి. ముఖ్యంగా గొడవలు అనేవి ఇంట్లో ఉండకూడదు. వీలైనంత సైలెంట్గా ఉండాలి. దీపారాధన ఖచ్చితంగా చెయ్యాలి. వీలైతే పొద్దున దీపారాధన చేశామంటే కంటిన్యూగా సాయంత్రం దాకా ఆ దీపం వెలుగుతుంటే చాలా మంచిది. అమ్మవారికి ముఖ్యంగా ఇష్టమైనది ఏంటి అంటే ఇల్లు కాంతివంతంగా ఉండాలి. పూజా మందిరం ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలి.
తర్వాత మీకు ఓపిక ఉంటే ప్రతిరోజు అమ్మవారికి కాస్త కుంకుమతో అర్చన చేయండి. కుంకుమార్చన చాలా మంచిది. మీకు వీలైతే, మీరు ఇవ్వగలిగితే ప్రతిరోజు ఒకరికి తాంబూలం ఇవ్వండి. అలాగే అమ్మవారి ముందు కూడా తాంబూలం ఖచ్చితంగా పెట్టండి. ఇంకా ప్రసాదాల విషయంకి వస్తే భక్తి శ్రద్ధ ముఖ్యంగా ఉండాలి. ఎటువంటి కోరికలు లేకుండా అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మే మనకి మనకి ఏం కావాలో అమ్మ ఇస్తుంది. అలాగే ప్రసాదాలు మనకి మన ఒంట్లో మనకి ఎంత శక్తి ఉందో అంతవరకు చేసుకుంటే మంచిది. ఏమీ చేయలేకపోతే పెరుగన్నం పెట్టిన అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. ఈ నవరాత్రుల్లో ఎవరి మీద కోపపడకూడదు, శాంతంగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి. వీలైనంత వరకు అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మవారి నామాన్ని పలుకుతూ ఉండాలి. ఎంత వీలవుతుందో అంత ఖాళీగా ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, మనం ఏ పని చేస్తున్నా కూడా ఆ టైంలో అమ్మవారిని మనసులో తలుచుకుంటూ అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండాలి. ఎవరి జోలికి వెళ్ళకూడదు. ప్రసాదాలంటారా, అన్న ప్రసాదాలు చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారి అవతారాల గురించి అన్నీ విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో అమ్మవారు ఏ రోజు ఏ అవతారంలో ఉంటారో ఆ అవతారాన్ని మనం ఫాలో అయితే సరిపోతుంది. ఆ రోజు మనకు నచ్చిన ప్రసాదాన్ని అమ్మవారికి పెడితే సరిపోద్ది. మన శక్తికి మించి ఆర్భాటాలకి పోకుండా అమ్మవారిని పూజించుకుంటే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ముఖ్యంగా ఉండాల్సినది భక్తి, శ్రద్ధ. అమ్మవారు ఏ రోజు ఏ అవతారంలో ఉంటారు, ఏ రంగు చీర కట్టుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.